వెంకటాద్రి నగర్ లో మరొక పార్క్ ని అభివృద్ధిలో చేసి ప్రజలకు కర్నూలు మున్సిపల్ కార్పొరేషన్ తరఫు నుంచి ఇస్తున్నాము. మంచి షటిల్ కోర్ట్ ఇస్తాము. యోగా కోసము ఒక మంచి ఏమంటారు దాన్ని, కెనోపీని పెట్టినాము, ఓపెన్ జిమ్ ని పెట్టినాము, మన కిడ్స్ ఏరియాని పెట్టినాము, అలాగే శాండ్ పిట్ ని పెట్టడం జరిగింది. So beautiful park with high mast lighting, చుట్టూ మంచి చెట్లు, బ్రహ్మాండంగా ఈ పార్క్ చాలా అధ్వానమైన పరిస్థితిలో ఉండింది. లాస్ట్ కార్నర్ ఇది మనకు బార్డర్ కర్నూలు కాన్స్టిట్యున్సీకి. ఎవరు కూడా ఈ పార్క్ కూడా వచ్చిండారు ఇంతకు ముందు, ఎవరు పట్టించుకోలేని పరిస్థితిలో ఉంటే మనము ఇంతకు ముందు వార్డ్ విజిట్ చేసినప్పుడు ఇక్కడ ఉండే కాలనీ వాసులు ఈ పార్క్ మాకు కావాలి, చాలా అవసరం అని చెప్పినప్పుడు ఈ పార్క్ ని చాలా మంచిగా తీర్చిదిద్దిన మన కర్నూలు మున్సిపల్ అధికారులకు, కమిషనర్ గారికి, మరి ముఖ్యంగా మేయర్ గారికి, అలాగే స్థానిక కార్పొరేటర్ గారికి, స్థానిక నాయకులకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.